Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. మనం ఈరోజు ఇంద్రేశం మున్సిపాలిటీలోని ఆర్కే నగర్ కాలనీలో ఉన్నాం. ఆర్కే నగర్ కాలనీ 10వ డివిజన్లో కౌన్సిలర్గా పనిచేస్తున్నటువంటి బండి శంకరన్న గారు ఇక్కడ ప్రచారం చేస్తున్నారు. ఒకసారి ఈ కాలనీకి అభివృద్ధి పనులు ఏం చేశారో అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే. ఇంద్రేశం మున్సిపాలిటీ 10వ డివిజన్లో మీరు పోటీ చేస్తున్నట్టుగా తెలిసింది. ఆర్కే నగర్ కాలనీకి ఇంతకు ముందు మీరు ఏం చేశారు, ఈసారి వస్తే ఏం చేస్తారో ఒకసారి మన కాలనీ వాసులకు అందరికీ తెలియజేస్తారని కోరుకుంటున్నాం మీ ద్వారా.
అందరికీ నమస్కారం. నేను బండి హరిశంకర్, ఇంద్రేశం మున్సిపాలిటీ 10వ వార్డు కౌన్సిలర్గా కాంటాక్ట్ చేస్తున్నాను. గతంలో ఇక్కడ యునానిమస్ వార్డు మెంబర్గా మా భార్య గారు అయినటువంటి బండి శాంతి గారు యునానిమస్గా ఉండడం జరిగింది. ఆమె ఆధ్వర్యంలో సుమారు ఒక 3 కోట్ల వరకు RK1 colony వరకు,
Only RK Nagar colony
only RK1 colony వరకు 2.5-3 కోట్ల వరకు చేయడం జరిగింది. సీసీ రోడ్లు, అదేవిధంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, స్ట్రీట్ లైట్లు మరియు ట్రాన్స్ఫార్మర్లు ఒక 4 ట్రాన్స్ఫార్మర్లు పెట్టుకోవడం జరిగింది. మిషన్ భగీరథ పైప్ లైన్ కూడా వేయించడం జరిగింది. ఇంటింటికి తాగునీరు కూడా అందించడం జరుగుతుంది. ఇంకా ఒక 50% పైన మేము రోడ్లు వేసేది ఇక్కడ పెండింగ్ ఉంది, బ్యాలెన్స్ ఉంది. ఆ బ్యాలెన్స్ కూడా ఈ వచ్చే 6 నెలల లోపల ఈ బ్యాలెన్స్ కూడా అన్ని కంప్లీట్ చేస్తాము. నేను ఎందుకు నాకే ఎందుకు వేయాలి ఓటు అని నేను అడుగుతున్నా అంటే, ఇప్పటి వరకు ఈ కాలనీకి ఇంచుమించు 20 సంవత్సరాల నుంచి నేను సర్వీస్ చేస్తున్నాను. నేను ఇక్కడ 20 సంవత్సరాలు అంటే కాలనీలో ఇల్లు స్టార్ట్ అయినప్పటి నుంచి వాళ్ళ వెన్నుదన్నుగానే ఉన్నాను.
ఇక్కడ
ప్రతిదీ ఒక చిన్న అప్పుడు ఒక్కొక్క ఇల్లు ఉన్నప్పుడు అన్ని మట్టి రోడ్లు ఇవి. మట్టి రోడ్లు ఉన్నప్పుడు
చేయగలుగుతారు, ఏం చేసి మీ
మైపాల్ రెడ్డి గారు అంటే ఆయనకు ఈ పని చేసుట్లో ఆయనకు సాటి ఎవరు లేరు. ఆయన నాకు వెన్నుదన్నుగా నేను నాకు ఆయన పెద్ద దిక్కుగా ఉన్నాడు. ఆయన ఆధ్వర్యంలోనే ఇవన్నీ పనులు చేసుకోవడం జరిగింది. సుమారు ఇంద్రేశం పంచాయతీలో ఇంద్రప్రస్థ కాలనీ కానీ, RK1 colony కానీ, PNR township కానీ, రాయల్ ఎస్టేట్, అదే Indraprastha colony, వాటన్నిటికీ సుమారుగా 7 కోట్ల వరకు నేను ఎప్పుడు చెప్తా ఉంటా, 7 కోట్ల వరకులు
రాయల్ ఎస్టేట్ are మీరు తీసుకొచ్చారు.
నా ద్వారా గౌరవ ఎమ్మెల్యే గారు అవన్నీ ఇక్కడ అభివృద్ధి చేయడం జరిగింది. భవిష్యత్తులో కూడా ఈ మిగతా కూడా ఇంచుమించు ఒక 4 కోట్ల వరకు మనకు వర్కులు ఉన్నాయి. ఇంకా 3.5-4 కోట్లు అయితే కంప్లీట్. ఈ రోడ్లు కూడా అన్ని డ్రైనేజీ రోడ్లు అన్ని కంప్లీట్ అవుతాయి. తప్పకుండా వీటన్నిటిని కూడా పూర్తి చేసుకుంటాం. అన్నగారి ఆధ్వర్యంలోనే తప్పకుండా కంప్లీట్ చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తాం.
ఇక్కడ మున్సిపాలిటీ ఏర్పడిన తర్వాత సిటీ బస్సులు కూడా మీరే తీసుకొచ్చారంటే చర్చించుకుంటున్నారు ప్రజలు, అన్నే తీసుకొచ్చాడు అని.
తప్పకుండా తప్పకుండా ఇంద్రేశం గ్రామం నుంచి 8 బస్సులు హాఫ్ అన్ అవర్కు ఒక బస్సు వెళ్తూ ఉంటుంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నేరుగా డైరెక్ట్ ఇక్కడ ఇంద్రేశం నుండి సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కి నేరుగా బయలుదేరుతాయి.
డైరెక్ట్
అంత సౌకర్యం. ఇంకా ఇంకో 4 బస్సులు కూడా తొందరలోనే ముషీరాబాద్ డిపో కూడా 4 బస్సులు వస్తున్నాయి. వాటిని కూడా మాట్లాడుతున్నాం. ఇంచుమించు 12 బస్సులు అంటే మనకు ప్రతి 15 నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది. ప్రతి 15 నిమిషాలకు ఒక బస్సు మన ఇంద్రేశం నుంచి బయలుదేరి సిటీలోకి వెళ్తుంది.
ఇంద్రేశం నుంచి సిటీలోకి వెళ్తారు.
ఈ సందర్భంగా పబ్లిక్ అందరికి సౌకర్యం కలగాలని ఒక రెండు బస్సులు కూడా రామేశ్వరం బండ నుంచి కూడా తిరగాలని చెప్పేసి లోపల నుంచి కూడా సికింద్రాబాద్ వెళ్ళే విధంగా దాన్ని ప్లాన్ చేస్తున్నాం.
లోపలికి కూడా చేస్తున్నారు.
తప్పకుండా అవి కూడా తొందరలోనే నెరవేరు.
ఈ సందర్భంగా మీరు ఇంతకు ముందు ఇంద్రేశం గ్రామానికి సర్పంచ్గా చేశారని తెలిసింది. అప్పుడు ఏం డెవలప్ చేశారు, ఇప్పటికి అప్పటికి తేడా ఏంటి? ప్రజలు మీ మీద పెట్టుకున్న నమ్మకాన్ని మరి నిలబెట్టుకుంటారా? దీని మీద మీ స్పందన?
మేము ఇప్పుడు 41 రోజే చేసిన, నేను సర్పంచ్గా చేస్తా.
సర్పంచ్గా
ఒక 6 నెలలు సంవత్సరం చేసి ఉంటే నాది ఇంకా మార్కు కనబడేది. అయినా కూడా ఆ మార్కు ఎవరైతే అవతల సర్పంచ్ ఉప సర్పంచ్ కంటే ఎక్కువ ధీటుగా నేను వర్కులు చేసిన సంతృప్తి ఉంది నాకు. తప్పకుండా గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో ఇంకా 2.5 సంవత్సరాలు ఎమ్మెల్యే గారు ఉంటారు. నెక్స్ట్ వచ్చేది కూడా బీఆర్ఎస్ ప్రభుత్వమే. బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే మళ్ళీ ఇంకా అద్భుతంగా ఇంతకంటే ఇంకా 4 రెట్లు ఎక్కువ. ఇప్పుడు 2 సంవత్సరాల నుంచి మాకేం పనులు లేవు. 2 సంవత్సరాల నుంచి మాకేమి పనులు లేకుండా ఏమి చేయలేకపోతున్నాము, ఫండింగ్ లేకుండా ఏం లేకుండా. వచ్చే 2.5 సంవత్సరాల్లో మేము అది మున్సిపాలిటీలో ఫండింగ్ వస్తుందని ఆశిస్తున్నాము, తప్పకుండా వస్తుంది. వాటి ద్వారా మిగతా వర్కులన్నీ కంప్లీట్ చేసుకుంటాం.
నీళ్లు నిధుల కోసం కొట్లాడి తెచ్చుకున్నటువంటి తెలంగాణ 10 సంవత్సరాలు పరిపాలించినటువంటి కేసీఆర్ సార్, ఆ తర్వాత వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీకి అప్పుడు అభివృద్ధికి ఇప్పుడు అభివృద్ధికి దీని మీద మీ స్పందన? ఈ 2 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా అభివృద్ధి చేసింది, కేసీఆర్ చేసినటువంటి అంతేనంటారా?
నక్కకు నాగలోకం అనుకున్నంత తేడా. 10 సంవత్సరాల్లో మంచి పరిపాలన అందింది, ప్రజలకు కూడా అందరికీ తెలుసు. ఇచ్చిన వాగ్దానాన్ని ప్రతిదాన్ని నెరవేర్చుకున్నారు. డెవలప్మెంట్ విషయం అంటే కాదు, ప్రజలకు అందుబాటులో వ్యవసాయం కానీ, వ్యవసాయ కూలీలు కానీ, నిరుద్యోగులు కానీ వీళ్ళందరికీ ఎన్నో రకాల ఉపాధిని కూడా కల్పించిన ఘనత కేసీఆర్ ప్రభుత్వంది. ఇక 2 సంవత్సరాల నుంచి మనం ఆల్రెడీ పరిపాలన చూస్తున్నాము. ఇంకా 2.5-3 సంవత్సరాల కాలం ఉంటుంది. ఆ కాలం ఈ ఎలక్షన్లో ఆ ఎలక్షన్ సంవత్సరం గడిచిపోతుంది. వాళ్ళు ఇంకా ఏం డెవలప్మెంట్ చేస్తారని మాకైతే దరిదాపులో కనిపిస్తలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ వస్తే తప్పకుండా అందరి కోరికలు నెరవేరుతాయని చెప్పేసి, అందరికీ మంచి పరిపాలన అందుతాయని చెప్పేసి ఈ సందర్భంగా నేను
రాబోయే ఎన్నికలలో ఖచ్చితంగా టీఆర్ఎస్ పార్టీ గెలుస్తుందని ఆశిస్తున్నారా?
తప్పకుండా 2029 ఎలక్షన్లో తప్పకుండా బీఆర్ఎస్ ప్రభుత్వం మళ్ళీ వస్తుంది. అత్యధిక మెజార్టీతోని, మంచి ప్రభంజనంతో కేసీఆర్ గారి నాయకత్వంలో గౌరవ ఎమ్మెల్యే గారు మళ్ళీ నాలుగోసారి హ్యాట్రిక్ కాదు, నాలుగోసారి కూడా గౌరవ ఎమ్మెల్యే మళ్ళీ గూడెం మహిపాల్ రెడ్డి గారు మళ్ళీ గెలుపొందుతాడు.
గూడెం మహిపాల్ రెడ్డి గారు
మేమందరం కూడా ఆయన వెన్నంటే ఉన్నాం, ప్రజలంతా ఆయన ఉన్నారు. ఎందుకంటే ఎన్నో రకాల సౌకర్యాలు ఇచ్చిన ఘనత ఆయన ఒక్కరికి దక్కుతుంది. చుట్టుపక్కల ఏ ఎమ్మెల్యే గారిని చూసుకోండి, ఎవరిని చూసుకోండి, పటాన్చెరు నియోజకవర్గం గౌరవ ఎమ్మెల్యే గారు ఎవరైతే ఉన్నారో మహిపాల్ రెడ్డి గారు, ఆయన చేసినంత అభివృద్ధి, ఆయన చేసినంత మంచి పనులు ఎవరు కూడా ఏ నాయకుడు కూడా చేయలేడు. ప్రజలకు అత్యంత పొద్దున 7 గంటల నుంచి 6:30 7 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు కూడా జనాలకు అందుబాటులో ఉంటాడు. ఎవరు వారు ప్రజల కోసం పోరాడే వ్యక్తి, ఎవరు అడిగినా కాదనే ఇది లేదు.
ప్రజల కోసం పోరాడే మనిషి.
ప్రతి వ్యవహారంలో ఆయన ముందుండి చేస్తారు.
మొట్టమొదటిసారి ఇంద్రేశం మున్సిపాలిటీ ఎలక్షన్ జరుగుతున్నాయి. ఇందులో 18 డివిజన్లు కౌన్సిలర్గా పోటీ చేస్తున్నారు. ఈసారి ఖచ్చితంగా ఇంద్రేశం మున్సిపాలిటీలో టీఆర్ఎస్ పార్టీ విజయం సాధిస్తుందని ఆశిస్తున్నారా? సాధిస్తే ఎన్ని కౌన్సిలర్స్ మీరు విజయం సాధించగలుగుతారు? ఆ ఆశ మీకు ఎంత ఉంది?
ఇంద్రేశం మున్సిపాలిటీలో 18 కౌన్సిలర్లు, 18 వార్డులు ఉన్నాయి.
ఇంచుమించు ఇంద్రేశంలో 7, రామేశ్వరంలో 4, మచ్చిగూడెం 1, ఐనోలు, చిన్న కంజర్ల, పెద్ద కంజర్ల వచ్చేసి రెండేసి రెండేసి వార్డులు ఉన్నాయి. మొత్తం 18 వార్డులు. 18 వార్డులలో మేమైతే ఇప్పటికిప్పుడు 14 వార్డులు గెలుచుకునే సత్తా మా దృష్టిలో ఉంది. ఆ మిగతా కూడా ప్రయత్నం చేస్తున్నాం, ఖచ్చితంగా గెలిచే అవకాశం ఉంది కాబట్టి వాటిని కూడా ప్రయత్నం చేస్తున్నాం.
ఇంతకు ముందు ఎప్పుడూ లేదు ఇంద్రేశంలో కాంగ్రెస్ కానీ ప్రస్తుతం బీజేపీ కానీ. ఇప్పుడిప్పుడే మున్సిపాలిటీ ఎన్నికల సందర్భంగా బీజేపీ వచ్చి మేము ఉన్నామని ఏదో వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తున్నారు. దీని మీద మీ స్పందన?
వాళ్ళు కనీసం డిపాజిట్లు కూడా రాని పొజిషన్లో ఉంటారు. ఖచ్చితంగా బీఆర్ఎస్ అత్యధిక మెజార్టీ, అత్యధిక సీట్లు గెలుచుకొని చైర్మన్, వైస్ చైర్మన్ రెండు పదవులు కూడా బీఆర్ఎస్ చేజిక్కించుకుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
మీ ప్రచారం ఎట్లా నడుస్తూ ఉంది?
మీరు చూస్తున్నారు కదా, మీరు మార్నింగ్ నుంచి చూస్తున్నారు మా ప్రచారం ఏ విధంగా ఉందో. తప్పకుండా మంచి భారీ మెజార్టీతో మమ్మల్ని అందరూ గెలిపిస్తారని చెప్పేసి.
Thank you.
Thank you.